మీరందరూ చూసిండ్రు, దాదాపు వంద సార్లు రాజ్యాంగాన్ని సవరించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కనుక ఈరోజు వారు రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి అంటే ఇప్పటి వరకు భారతదేశంలో పదహారు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది, ఆరు సంవత్సరాలు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఎందుకు మార్చలేదు రాజ రాజ్యాంగం? ఎందుకు రిజర్వేషన్ల గురించి మేము నెగటివ్గా మాట్లాడలేదు? కనుక ఇవన్నీ అపోహలు సృష్టించడం కోసం వాళ్ళు పన్నుతున్న కుట్ర తప్ప అసలు మార్పు ఆ రాజ్యాంగాన్ని గౌరవించకుండా రాజ్యాంగాన్ని అవహేళనకు గురి చేసిన పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకొక వాళ్ళ వారి మిత్రపక్షాలు కానీ ఈరోజు రాజ్యాంగం మేం మారుస్తామని చెప్పి చెప్పడం మాత్రం చాలా హేయమైన చర్య, అది ఒక కుట్రపూరితమైన చర్య, ప్రజల లోపల ఒక అపోహలు సృష్టించే విధంగా ప్ర ప్రకటిస్తున్న ప్రకటన తప్ప ఇంకొకటి కాదు. రెండో అంశం ఏంటంటే నేను మళ్ళీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. ఎందుకు అని అంటే మేము మేము వచ్చిన తర్వాత ఇంకా రిజర్వేషన్ల కోటాని పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీకి, ఓబీసీల కోటా పెంచిన ఘనత మాకున్నది, ఎస్టీ సామాజిక వర్గానికి కోటి కోటా పెంచిన ఘనత మాకున్నది. మేము రిజర్వేషన్లకు వ్యతిరేకము ఎక్కడా? మీరు ఏదైతే సంతుష్టీకరణ విధానంలో భాగంగా మా ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మీరు ఒక కుట్రపూరిత ధోరణులతో మా మా కోటాను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తామని ఏదైతే చెప్తా ఉన్నారో ఆ ముస్లింల రద్దు ముస్లింల రిజర్వేషన్లకు రద్దని మాత్రమే చెప్తున్నాం. కానీ మేము సామాన్యుల రిజర్వేషన్ల గురించి ఎక్కడ కూడా మాకు వ్యతిరేకత లేదు. ఇంకా దానికి దానికి తోడు మేము చట్టసభలలో ఎవరు కూడా ఆలోచన కూడా చేయడానికి భయపడే పరిస్థితుల్లో మేము అగ్రవర్ణాల పేదలను గుర్తించి వారికి పది శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి. కనుక రిజర్వేషన్ల గురించి ఎవ్వరు ఏం మాట్లాడినా ఏ వర్గం కూడా ఈరోజు నమ్మే పరిస్థితిలో లేదు. కనుక దానికి తోడు మేము ఇంకా మహిళలకి ఎంత గౌరవప్రదమైన ప్ర ప్రా పాత్రలో మేము పెట్టాలనుకుంటున్నామంటే ఈ దేశంలో ఉండే మహిళలకి చట్టసభలలో ప్రత్యేకమైన స్థానం ఉండాలి, గౌరవం ఉండాలని చెప్పి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీదే. అది రేపు వచ్చే ఎన్నికల నుంచి ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి వచ్చే సాధారణ ఎన్నికల్లో ఏ ఎన్నికలనైనా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. దానికి రాష్ట్రపతి ఆమోదం కూడా పొందడం జరిగింది. కనుక ఎక్కడ కూడా ఇవన్నీ అపోహలు మాత్రమే కానీ నిజాలు కానే కావని చెప్తా ఉన్నాం. నాలుగో విడత నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం వచ్చే పదమూడవ తారీఖున సోమవారం రోజు ఎన్నిక నిర్వహింపబడుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా, ప్రత్యేకించి నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ వారిగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడం కోసం పార్లమెంటు అభ్యర్థి యువ నాయకుడు భరత్ ప్రసాద్ గారిని గెలిపించడం కోసం నియోజకవర్గం మొత్తం ఒక పండుగ వాతావరణంలో సమాయత్తమై ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న ముఖ్యులు, అదేవిధంగా కొత్తగా పార్టీలోకి వచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నా. వస్తే ఈరోజు భరత్ ప్రసాద్ గారు యువకుడు, చదువుకున్న వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈరోజు నియోజకవర్గంలో ఖచ్చితంగా ముగ్గు ముగ్గురిని అభ్యర్థులుగా అనుకుంటే, మూడు ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులను మనం బేరీజ్ వేసుకుంటే, కంపారిజన్ చేసుకుంటే చాలా సమర్థవంతమైన వ్యక్తి భరత్ ప్రసాద్ అని చెప్పి తేలుతా ఉన్నది. కనుక దానికి తోడు భారతదేశంలో ఉండే అతిశక్తివంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాగర్ కర్నూలుకు ప్రత్యేకించి వచ్చి భరత్ ప్రసాద్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించి ఇక్కడ మనకి నాగర్ కర్నూలు ప్రజలకి పరిచయం చేయడం అది సరికొత్త ఉత్సాహానికి తెరలేసిన విషయం మీకు అందరికీ తెలుసు. దాంతోపాటు నామినేషన్ కార్యక్రమానికి గుజరాత్